హాయ్ అండి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేను జొన్న సంకటి మినప పచ్చడి ఎలా చేస్తానో మీకు చూపిస్తాను ఈరోజు. ముందుగా జొన్నలు తీసుకొని తెల్ల జొన్నలు ఒక ఫోర్ టు సిక్స్ అవర్స్ నానపెట్టుకోవాలండి. నానబెట్టుకోవడం మర్చిపోవద్దు. నానబెట్టుకున్న తర్వాత బాగా కడిగి తర్వాత ఒక పొడి టవల్ తీసుకొని దాని మీద జొన్నలు ఇలా ఆరబెట్టుకోండి. పల్లచ్చగా ఒక ముప్పై నిమిషాలు ఆరబెట్టుకోవాలి. కొంచెం తడి ఉండాలండి, పిండి తడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. మనకి ఇండియాలో రోట్లో దంచుతారు, బట్ కానీ ఇక్కడ మనకి మిక్సీలే గతి కాబట్టి అందుకే తడి పొడిగా ఉండాలి. పిండిని మరీ గోధుమ నూకలాగా కాకుండా మరీ బియ్య పిండిలాగా మెత్తగా కాకుండా చేసుకోవాలండి. ఈ విధంగా మనము కొంచెం బరకగా కొంచెం మెత్తగా ఉండేటట్లు చేసుకొని స్టవ్ మీద గిన్నెలో ఒకటికి ఐదు పోసుకుంటానండి నీళ్లు నేను, ఎందుకంటే మాకు కొంచెం లూజ్గా ఇష్టం, అందుకని అలా చేస్తాను. మీరు నాలుగు కూడా పోసుకోవచ్చు. నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసి బాగా మరగనివ్వాలండి. బాగా మరిగిన దాంట్లో ఈ పిండి వేస్తూ కలబెడుతూనే ఉండాలండి, ఉండ కట్టకూడదు. తర్వాత మళ్ళీ మధ్యలో కూడా కలబెడుతూనే ఉండండి. నేనైతే సిమ్లో పెట్టి ఉడకపెట్టానండి, ఎందుకంటే బయటికి సంకటి బయటికి రాకుండా చిందకుండా ఉంటుందని కొంచెం లోతు గిన్నెలోనే వేసి చేస్తాను నేను. బయటకు చిందితే స్టవ్ అంతా ఖరాబ్ అవుతుందని కూడా. బాగా కలిపెట్టడం మర్చిపోకండి. ఇరవై నిమిషాలు సిమ్లోనే పెట్టి ఉడకనివ్వండి, సంకటి రెడీ అయిపోతుంది. ఇదిగోండి సంకటి రెడీ. నేను మినప్పచ్చడి ఎలా చేయాలో కూడా మీకు చెప్తాను. మినప్పచ్చట్లోకి మినప్పప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి ఆప్షనల్, ఉప్పు, చింతపండు, బెల్లం కావాలండి. ముందు ఎండు మిరపకాయలు బాణల్లో వేసి వేయించుకోవాలి. తర్వాత మినపగుళ్ళు కూడా వేసుకొని గోధుమ రంగు వచ్చేదాకా వేయించుకోండి. అంటే మిగతా దినుసులు కూడా. చింతపండు మాత్రం నేను విడిగా నీళ్ళల్లో నానబెట్టుకున్నాను. ఇదిగోండి ఇలా వేసి ఇందాక చూపించినట్లు గోధుమ రంగు కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పొట్టు మినప్పప్పు అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి వీటితో చేశాను. ఒక క్వార్టర్ స్పూన్ నూనె సరిపోతుందండి, అంతకంటే ఎక్కువైతే పట్టదు. మిక్సీ చిన్న జార్లో ముందు అన్నీ వేసి కొంచెం పొడి అయ్యాక ఆ తర్వాత చింతపండు వేసి సరిపడా నీళ్లు, మీ కన్సిస్టెన్సీ మీకు ఎలా కావాలో అలా వేసుకోండి. బెల్లము చింతపండు ఎంత వేసామో అంత వేయాలి అంటారు, బట్ నేనైతే అంత వేయలేదు. అంతా వేసి రుబ్బేసుకుంటే పచ్చడి రెడీ అండి. ఉల్లిపాయతో నంజుకొని తింటే ఆ రుచే అమోఘం అండి. ఆహా ఏమి రుచి అన్నట్లు ఉంటుంది. మాకు చాలా ఇష్టం. మీరు కూడా చేసుకుంటారా? లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, కామెంట్ కూడా పెట్టండి. అలాగే గంట కొట్టడం మర్చిపో.